విష్ణు సహస్రనామము తొంభై రెండవ శ్లోకము. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితాదమః అపరాజితః సర్వసహో నియంత నియమో యమః. ఓం ధనుర్ధరాయ నమః. ధనస్సును ధరించినవాడు మహావిష్ణువు శ్రీ రామావతారమందు ఎవరికి సారింప సాధ్యము కాని శివధనస్సును సాధించి సీతను చేపట్టినట్లు శ్రీమద్ రామాయణం తెలియజేయుచున్నది. మరియు ముండకోపనిషత్తు నంది విధముగా కలదు. ధనుర్గృహీత్వౌ నిషదం మహాస్త్రం ప్రణవో ధనుః. ధనస్సునందు బాణము నుంచి ఎక్కుపెట్టుటను కార్యము ఏకాగ్రతతో పరబ్రహ్మను ధ్యానించుటలో సరిపోల్చబడుచున్నది. ప్రణవనాదమైన ఓం ధనస్సుగను, ఆత్మ బాణముగను, పరబ్రహ్మము గురిగను భావించబడుచున్నది. పరమాత్మను చేరుటకు ధనస్సు బాణములను సాధనములు సంకేతములుగా వాడబడుచున్నవి. పరమాత్మ ధనుర్ధరునిగా తెలియబడుచున్నాడు. ధనుర్ధరుడైన మహావిష్ణువుకు నమస్కారము. ఓం ధనుర్వేదాయ నమః. ధనుర్వేదము లేక అస్త్రవిద్య అందించిన వాడని అర్థము. మరియు పరమాత్మానుభూతి కలుగుటకు ప్రణవనాదమైన ఓంను ధ్యానించు పద్ధతిని తెలియజేసిన వాడని మరొక అర్థము కలదు. ధనుర్వేదునకు నమస్కారము. ఓం దండాయ నమః. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ ప్రతి అవతారం యొక్క ప్రయోజనము. దుష్టులను శిక్షించుటచే దండుడని చెప్పబడుచున్నాడు. దండో దమయత మస్మి అని శ్రీకృష్ణుడు గీత విభూతి యోగమందు తెలియజేసినాడు. ఈ ప్రపంచమునకు పోలీసు వలె నుండి దుష్టులను శిక్షించుడని భావము. దండుడైన విష్ణువుకు నమస్కారము. ఓం దమయిత్రే నమః. శాసించువాడని అర్థము. దుష్టులను శిక్షించి పాపు పాపులను నిర్మూలించి ఈ ప్రపంచమును నియమబద్ధము చేసి ఆధ్యాత్మిక పరులకు నందనమును వలె సుందరముగా గావించుచున్నట్లు భావింపబడుచున్నాడు. అందుచేత దమయుడను నామం కలిగినది. దమయునకు నమస్కారం. ఓం దమాయ నమః. ప్రపంచానుభవములో శిక్షల ద్వారా చివరకు సానబెట్టిన రత్నము వలె ప్రకాశించి ఆత్మానుభూతి పొందినట్లు చేయుటచే విష్ణువు దమయుడని తెలియబడుచున్నాడు. దమయునకు నమస్కారము. ఓం అపరాజితాయ నమః. ఓటమి లేక పరాజయము లేనివాడు పరమాత్మ. ఆత్మతత్వము ఎల్లప్పుడూ నెలకొని ఉండగలదు. తదితరమైనవన్నీ దేహము, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి కొంతకాలము క్షీణించి నశించును. నశించుటయే పరాజయమని భావము. నాశములేని ఆత్మ అపరజ అపరాజితముగా తెలియబడుచున్నది. అపరాజితునకు నమస్కారము. ఓం సర్వ సహాయ నమః. ఈ విశ్వమునకు సహాయం చేయవాడని అర్థము. అనగా అన్ని కార్యకలాపములను నిర్వహించుచున్నాడని భావము. పాత్రలకు మట్టి వలె ఈ విశ్వమునకు ఉపాదాన కారణం పరమాత్మ. అందుచే సర్వసహాయుడని పిలువబడుచున్నాడు. సర్వసహాయునకు నమస్కారం.
ఓం నియంతాయ నమః. ప్రపంచమును శాసించువాడు, అందరినీ శాసించువాడు పరమాత్మ. సూర్యచంద్రులు, పంచభూతములు, ఇతర దేవతలను నియమించి వారికి విధులు నేర్పరిచి శాసించుటచే నియంతయని వర్ణించబడుచున్నాడు. నియంతైన విష్ణువుకు నమస్కారం. ఓం నియమాయ నమః. న్యాయసూత్రములకు బద్ధుడు. అన్ని న్యాయసూత్రములు అందించినది, వాటిని నిర్ణయించినట్టుది పరమాత్మ తప్ప అన్యులెవరూ లేరు. ప్రకృతి న్యాయములను అనుసరించి జరుగు దైవ నిర్ణయము ఎవరూ ఉల్లంఘింపజాలరు. అందుచే నియముడని చెప్పబడుచున్నాడు. నియమునకు నమస్కారము. ఓం యమాయ నమః. సృష్టి స్థితి లయకారకుడు పరమాత్మ. శుద్ధ చైతన్యముగా ప్రకాశించు పరమాత్మ కాలజ్ఞానము ఎరింగించుచున్నాడు. అనగా కాలమును కట్టుబడి ఉన్నాడు. అందుచే కాలుడు అనగా యముడు అని పిలువబడుచున్నాడు. యమాయునకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవ.